అలాగే తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రస్తుతం పార్టీలో నాటకీయ పరిణామాలను ప్రదర్శించే కొంతమంది స్వార్థ పరులపై అధినేత చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించి నిజమైన టీడీపీ అభిమానులను పదవులు శాశ్వతం కాదని, ప్రజాసేవ శాశ్వతమని నమ్మిన వ్యక్తులకు గుర్తించాలని హితవు పలికారు.
నేడు నందమూరి తారక రామారావు గారు 30 వర్ధంతి సందర్భంగా తెలుగు శక్తి అని ఘననివాళులు అర్పించాం. నిజంగా ఆయన మన మధ్యన భౌతికంగా 30 సంవత్సరాలు లేకపోయినా సరే ఈ వేళకు కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు ఒకళ్ళు ఆయన ఒక భగవంతుడిగా చూశారు, ఒక రాముడిగా కృష్ణుడిగా ఆయన ప్రజలు కొలుస్తున్నారు. మరి ఈవేళ మేము ఒకటే కోరుతున్నాం చంద్రబాబు గారిని, ఎందుకంటే తెలుగు జాతి ఆత్మను నిలబెట్టింది నాడు ఎన్టీఆర్ గారు. మరి ఈవేళ కొంతమంది బ్రోకర్ల చేతుల్లో తెలుగుదేశం పార్టీని నాశనం చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళని గుర్తించమని కోరుతున్నాం. మరి ఎన్టీఆర్ ఏవైతే ఆశయాలతో నాడు ప్రజా పార్టీగా పెట్టారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈవేళ ఎంతైనా అవసరం ఉంది, తెలుగు జాతి గౌరవం కాపాడుకోవాలి. నేను కోరేది ఒకటే, మీరు 53 జైల్లో ఉన్నప్పుడు మీకోసం ఎవరైతే నాయకులు కార్యకర్తలు మీకోసం పాటుపడ్డారో అలాంటి వాళ్ళు విస్మరించారు. వాళ్ళే పార్టీకి మూల స్తంభాలు. మరి అలాంటి స్తంభాలు గుర్తుపని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. దయచేసి బ్రోకర్ని పక్కన పెట్టమని చెప్పి ఈ సందర్భంగా అన్న సాక్షిగా పిలిపిస్తున్నాను.